Welcome to GSS news. Congress party అధికారంలో ఉన్నా లేకపోయినా ఎల్లవేళలా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటామని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురువం బాబు అన్నారు. సోమవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట R&B బంగ్లా నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాలగురువం బాబు మాట్లాడుతూ, తిరుపతి జిల్లాలో ఏ నియోజకవర్గంలో అయినా ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే ప్రజల తరపున ప్రభుత్వంతో పోరాడతామని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గం సమన్వయకర్త వెంకట చలపతి మాట్లాడుతూ, నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దోచుకోవడం, దాచుకోవడం తప్ప అభివృద్ధి సాధించలేదని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా బాలగురువం బాబు, వెంకటచలపతి సమక్షంలో ఐదుగురిని కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించారు. ఈ క్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కలీందర్, జిల్లా ఉపాధ్యక్షులు దేవదానం, జిల్లా కార్యదర్శి కత్తి వెంకటేష్, ఓబీసీ చైర్మన్ భాస్కర్ యాదవ్, శివారెడ్డి, మురళి, సునీల్ రెడ్డి, బద్దెపూడి రాజగోపాల్ రెడ్డి, సిహెచ్ సుబ్రహ్మణ్యం, యాసిన్ బాషా, వెంకటరత్నయ్య, చంద్రశేఖర్ మరియు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధినాయకత్వం రాహుల్ గాంధీ గారు మరియు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం జిల్లా అధ్యక్షులందరూ కూడా ప్రతి నియోజకవర్గం వెళ్ళి, ప్రతి మండలంలోకి వెళ్ళి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరియు మండల అధ్యక్షుల సమక్షంలో అందరి యొక్క లీడర్లు, టౌన్ ప్రెసిడెంట్లు, మండల అధ్యక్షులు, అదేవిధంగా పంచాయతీ బూత్ కమిటీలు అందరి యొక్క పరిస్థితులను తెలుసుకొని కృషి చేయాలని, వారికి దిశ నిర్దేశం చేయాలని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ప్రాతిపదికనే ఈరోజు నేను సూళ్లూరుపేటకు వచ్చి ఇన్ఛార్జ్ వెంకటాచలపతి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం దేశం యొక్క వెనకబాటుతనం, రాష్ట్రం పడుతున్నటువంటి ఇబ్బందులు, దానిపైన మేము ప్రజల్లోకి తీసుకుని పోవాలని, ఉన్నటువంటి జరుగుతున్నటువంటి నష్టాలపైన భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేయాలని మేము దీని ద్వారా తీర్మానం చేయడం జరిగింది. మా నాయకులకి మేము దిశానిర్దేశం చేస్తూ తప్పనిసరిగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి ఇళ్ల స్థలాలు లేకపోయినా, రోడ్లు బాగా లేకపోయినా, కరెంటు లేకపోయినా, సంక్షేమ పథకాలు సరిగా అమలు కాకపోయినా, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తొంగలో దొక్కి సూపర్ 6 పథకాలు అమలు చేయకుండా ఉండడంలో భాగంగా దానిపైన పోరాటానికి కూడా సిద్ధమవ్వాలని ఈరోజు మేము అందరం కూడా తీర్మానం చేయడం జరిగింది. మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు జిల్లాలోని మరియు రాష్ట్రంలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరూ కూడా చురుగ్గా పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాంను కూడా విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈరోజు గతంలో వైఎస్ఆర్సీపీ చేసినటువంటి అఘాయిత్యాలు కావచ్చు, ఈ యొక్క రాష్ట్రాన్ని దిగజారిపోవడానికి కారణమైనటువంటి వైసీపీ ఈరోజు నిజంగా వాళ్ళు బయట వచ్చి ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల పక్షాన పోరాటం చేయలేకపోతూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం వాళ్ళు దొంగలే, దొంగలు దొంగలు ఏమడుగుతారనే ఉద్దేశంతో వాళ్ళు అడగలేక రాలేకపోతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్రంలోనూ దేశంలోనూ ఈరోజు పరిపాలనలో కొనసాగుతూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, రైతులకు తీసుకున్న రుణమాఫీలు లేవు, రైతులకి సబ్సిడీలు లేవు, విత్తనాలు లేవు, రైతులకి లోన్లు లేవు, కరెంటు ఫ్రీ లేదు. అన్నిటిని కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కరెంటుని ఫ్రీ చేశాం. వ్యవసాయ భూముల్ని భూ పంపిణీ కార్యక్రమాలు ఏర్పాటు చేసి కొన్ని లక్షల ఎకరాలు పంపిణీ చేయడం జరిగింది. ఇండ్ల స్థలాలు లేని వారికి ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అది మాత్రమే కాదు, ఎక్కడ కూడా చదువుకునేటటువంటి వారికి ఫీజు రింబర్స్మెంట్ ఏర్పాటు చేశాం. ఈరోజు ప్రభుత్వాలు ఫీజు రింబర్స్మెంట్ లేదు, ప్రజలకు చదువు లేదు, వైద్యం లేదు, అన్ని విషయాల్లో కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు కొనసాగుతూ ఉన్నాం. మేము ప్రజలందరికీ కూడా మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మేము మీ దగ్గరికి ఓట్లకి రావడం లేదు కాంగ్రెస్ పార్టీ. ప్రస్తుతం మేము వస్తున్నది మీ సమస్యలపైన పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ధీటుగా దిగబోతుంది.
ఒక మంచి నేముని వాళ్ళు వాళ్ళ స్వయ ప్రయోజనాల కోసం సూళ్లూరుపేటని సర్వనాశనం చేస్తున్నారని మాకు తెలుస్తుంది చెప్పిన విధంగా. అదేవిధంగా చూసుకుంటే దేశంలో రీసెంట్గా మన ఢిల్లీలో జరిగిన రైల్వే తొక్కిసలాటలో ఇంచుమించు 300కు పైచిలుక చనిపోయారు. వాళ్ళ గురించి మీడియాలో కానీ ఇంకా ఎక్కడ కూడా ఏమాత్రం స్పందించని మన మోదీ ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో ఏమీ తెలియదు. రీసెంట్గా వాళ్ళు ఢిల్లీ ఒక ఎలక్షన్స్ జరగడం, ఎలక్షన్స్లో గెలవడం జరిగింది. జరిగిన వెంటనే ఇలాంటి పెద్ద ఇన్సిడెంట్ జరిగిన దానికి కనీసం స్పందన కూడా లేకుండా ఉన్నారు అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు కేవలము ఎవరైతే డబ్బులు సంపద ఉన్నారో వాళ్ళకు మాత్రమే చేస్తున్నారే కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వలేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఒక రైల్వే మినిస్టర్ ఎవరైతే ఉన్నారో తాను ఇప్పటి వరకు వచ్చినప్పటి నుంచి, ఎప్పటి నుంచి అయితే తన ఛార్జ్ తీసుకున్నాడో అప్పటి నుంచి రైల్వేస్లో బీహార్లో తీసుకోండి, ఢిల్లీలో తీసుకోండి, ఆ తర్వాత ఒడిశాలో తీసుకోండి, రైల్వే యాక్సిడెంట్స్ చాలా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఇది మీ నెగ్లిజెన్సీ కాదా? అంటే ఒక యాక్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఏ విధంగా స్పందించాలి, దానికి తగ్గ సూచనలు మీరు పాస్ చేసి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి అనే దాని గురించి ఆలోచించకుండా కేవలం డబ్బు డబ్బు, ఎవరికైతే డబ్బులు ఉన్నావో వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, వాళ్ళనే పై ముందుకు తీసుకొని పోతున్నారు. ఇప్పుడు రీసెంట్గా మన నరేంద్ర మోదీ గారు మన ట్రంప్ను కలవడం జరిగింది. ట్రంప్ను కలిసినప్పుడు ఒకే పాయింట్ మీద అందరూ మాట్లాడితే దానికన్నారు మన అదానీ గారికి రీసెంట్గా మీడియా మిత్రులకి అందరికీ తెలుసు, ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు. 2,500 లక్షల కోట్లకి ఒక ట్రేడ్ని మాఫింగ్ చేశాడు అని చెప్పి తన మీద అభియోగం వచ్చినప్పుడు మన ప్రధాని మోదీ గారు వెళ్ళి అక్కడ అంటే హెడ్ ఆఫ్ the యుఎస్ఏలో వెళ్ళి తను చెప్తున్నారు అవన్నీ పర్సనల్ ఇష్యూస్ అంటున్నారు. అంటే దీనికి ఏమని మనము ఆలోచించాలి? అంటే కేవలం అదానీకి తప్ప అంటే దేశ ప్రజల గురించి ఏమీ చేయరా నరేంద్ర మోదీ గారు? మీడియా పక్షంగా కాంగ్రెస్ తరఫు నుంచి మేము ఇదే డిమాండ్ చేస్తున్నాము. మీరు పేదల పక్షాన ఉండి దేశాన్ని కాపాడడానికి, రక్షించడానికి, ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేయడానికి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అంతేకాని డబ్బులు ఉన్న వాళ్ళ కోసం చేయమని చెప్పి మిమ్మల్ని ఎన్నుకోలేదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి ఒక్క తప్పు 2029లో మీకు చెంపదెబ్బ పడడం గ్యారంటీ. మీ గురించి అందరూ చేస్తున్నారు, అందరూ చూస్తున్నారు, ఈవీఎంల వల్లనే మీరు గెలుస్తున్నారు. మీకు కానీ దమ్ము ధైర్యం ఉంటే మీరు బ్యాలెట్ ఓటింగ్ మీద ఎలక్షన్స్ నడపాలి. నడిపిన తర్వాత మీకే అర్థమవుతుంది, ప్రజలు బ్యాలెట్ ఓటింగ్ మాత్రమే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని గట్టిగా నమ్ముతున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.